Hi friends, good morning everyone. గుడ్లు ఎండునత్తల కర్రీ అనేది ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకుని మరిగాక కొంచెం పసుపు అండ్ ఎగ్స్ వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. అదే ఆయిల్లోనే నెత్తళ్ళు ఉంటాయి కదా, నెత్తళ్ళు బాగా కడిగి వేడి నీటిలో వేసి కడిగి క్లీన్ చేసి నెత్తలు వేసుకుని బాగా ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న టమాటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సాల్ట్, ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. ఇది మనం టూ మినిట్స్ మూత పెట్టుకొని మసాలా బాగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. అదే ఫ్రై అయిన తర్వాత అందులో ఫ్రై నెత్తళ్ళు వేసుకోవాలి. ఆ ఫ్రై నెత్తళ్ళు ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం సరిపోలేదు, కొంచెం కారం వేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ వేసుకోవాలి. మనం దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని కూర దగ్గరికి అయినంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే కర్రీ రెడీ.